హాయ్ ఫ్రెండ్స్, నేను మేసి వచ్చాను. నేను సేమియా ఉప్మా చేశానండి. ఇలా పొడి పొడిగా ఉండేలాగా మీరు చేసి చూడండి. ముందుగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు తాలింపు పెట్టుకోండి. అందులో జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని తాలింపు పెట్టుకోండి. తాలింపు నెయ్యి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ నెయ్యి నూనె కొద్దిగా వేసుకోండి. అందులోనే బంగాళాదుంప ముక్కలు, ఉల్లి ప్రాజర్ మనకు క్యారెట్ అన్ని కలిపినవి, అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. అందులోనే కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోండి. వేగాలి. ఉల్లిపాయ అన్నీ వేగాక అప్పుడు మనకి ఒక గ్లాస్తో నేను సేమియా తీసుకున్నానండి. అదే గ్లాస్తో గ్లాసుడు నీళ్ళు వేసుకున్నాను. అందులోనే కొద్దిగా ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకున్నానండి నీళ్ళు. అదే అడుగు కొద్దిగా గ్లాసు పావు వేసుకున్నానండి నీళ్ళు. వేసుకొని అందులో టేస్ట్ తగ్గ ఉప్పు వేసుకోండి. వేసుకొని మరగనివ్వాలి. మరిగాక అంటే మనకు దుంప ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని చెక్ చేసుకొని, ఉల్లిపాయ ఉడికిందో లేదో చెక్ చేసుకొని అప్పుడు సేమియా వేసుకోండి. సేమియా వేసుకొని బాగా కలుపుకోండి. కలిపేసుకున్నాక అందులోనే మనం కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని పైన మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక నిమిషం ఉన్నాక మళ్ళీ కలపండి. అలాగే మధ్య మధ్యలో ఇంకోసారి కలపండి. టూ టైమ్స్ కలపండి చాలు, ఉడికిపోతుంది. చూసారా, ఇలా దగ్గరికి వచ్చాక ఆపేయండి. ఆపేసి ఒక నిమిషం మూత పెట్టుకొని ఉంచుకోండి. అప్పుడు మనకి ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా నీరు ఏదైనా ఉంటే అది పీల్ చేస్తుంది సేమియా. చూసారా, మనం ఇలాగ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీంట్లో మనకు కారం పసుపు కానీ ఏదో ఒకటి వేసుకొని సేవ్ చేసుకొని నంచుకుంటే చాలా బాగుంటుంది. సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. పొడి పొడిగా ఉండే సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. Thank you. చూసారా, ఇలాగ మనం చేసుకుంటే దీని మీద మనం జీడిపప్పుని బాదం పప్పు తీసాం కదండి పక్కన, అవి పైన డెకరేషన్ చేసుకోండి. మీరు కావాలంటే అందులో కలిపేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే ఎక్కువ, కానీ మరీ ఎక్కువ వేసుకున్న హెవీగా తినకూడదు కదండి జీడిపప్పు బాదం పప్పులు అవన్నీ. పిల్లలాంటి వాళ్ళు తినవచ్చు కానీ మనలాంటి వాళ్ళు తిన ఎక్కువ తినకూడదు కదా. వయసులో ఎక్కువ ఉన్న వాళ్ళు తగ్గించుకోవడం మంచిది. మీరు ట్రై చేయండి. Thank you. Bye. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Bye. Thank you.